వెల్కమ్ టు ఎంఈ న్యూస్ అల్లూరు జిల్లాలో భారీ గంజాయి పట్టువేత అల్లూరు జిల్లా చింతపిల్లి మండలం అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో వరుస నుంచి ఆంధ్రాకు పది లక్షల రూపాయలు వెలుదేసే తొంభై ఏడు కేజీల భారీ గంజాయిని ఈరోజు పట్టుకున్నారు ఏడుగురిని అరెస్ట్ చేసి ఒక లక్ష ఏడు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు అదేవిధంగా ఒక టాటా బలోరో మరో ఎలోవా కారు మరియు మూడు చక్రాల వాహనాలు మూడు ద్విచక్ర వాహనాలు ఎనిమిది సెల్ ఫోన్లు సీజ్ చేశారు పోలీసులు అందిన ముందస్తు సమాచారం మేరకు వాహనాలు తనిఖీ చేస్తుండగా చింతపల్లి మండలం అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో గొడ్డు గొర్రెల మెట్ట వద్ద పట్టుకుని నర్స్ చింతపల్లి ఏఎస్పి నవజ్యోతి మిశ్ర మీడియాకు వివరాలు వెల్లడించారు ఈ దాడుల్లో అన్నవరం పోలీస్ స్టేషన్ ఎస్ఐ చింతపల్లి ఎస్సీ పాల్గొన్నారు ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఎం న్యూస్ కేస్ వి హ్ డిటెక్టెడ్ ఎస్హెచ్ఓ అన్నవరం వీరిబాబు హెస్ గన్ చాలా మంచి పని చేశారు సిఐ చింతపల్లి హ్యాస్ గైడెడ్ దమ్ వెరీ బెస్ట్ సో దీంట్లో బేస్డ్ ఆన్ రిలయబల్ ఇన్పుట్స్ ఈ గొడ్డు గుళ్ళమెట్ట ఏరియా బెన్నవరం పంచాయతీలో వీ హ్యావ్ పుట్ సర్వేలెన్స్ లేట్ బై ఎస్హెచ్ఓ అన్నవరం इधर केस लो अबाउट नाइंटी गाजा वी हैव सीज अदर आइटम्स लो वन लैक सेवन एट मोबाइल फोन्स थ्री टू व्हीलर्स एंड फोर व्हीलर्स टू व्हीकल वन दिन लो वन एटी का व्हीकल एंड वन टेटा एस वे टाटा एस व्हीकल सीज चेसा దీని ఈ కేసులో టోటల్ 9 అక్యూస్డ్ ఉన్నారు నా అవుట్ ఆఫ్ 9 2 అక్యూస్డ్ ఇప్పుడు ఎస్కాండింగ్ లో ఉన్నారు 4 అక్యూస్డ్ బిలోగింగ్ టు తెలంగాణ స్టేట్ వాళ్ళకు ఫార్వర్డ్ లింకేజ్ బల్కి ఫార్వర్డ్ లింకేజ్ ఉంది 2 పర్సన్ చింతపల్లి బిలోగింగ్స్ టు చింతపల్లి ఏరియా అండ్ 2 పర్సన్ విచ్ ఆర్ ఎస్కాండింగ్ దే బిలోంగ్స్ టు ఒడిసా స్టేట్ దేర్ బ్యాక్వర్డ్ సో ఇది కేసులో మొత్తం సప్లై చైన్ ఏమేమి ఎవరెవరు ఏమేమి చేస్తారు ఎస్హెచ్ఓ అన్నవరం గైడెడ్ బై సిఐ చింతపల్లి ఐజ్ ఫైండ్ అవుట్ సో ఫార్వర్డ్ లింక్ అయితే వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఫోర్ అబ్స్కాండింగ్ అక్యూజ్ ఉన్నారు కదా వాళ్ళే ప్రో వాళ్ళు పోలీస్ వాళ్ళు ప్రొక్యూర్ చేసిన తర్వాత మీడియేటర్ చింతపల్లి వాళ్ళు మేనేజ్ చేసి सो दीडियेटर टू फोर वो ओडिशा वाली फोर पर्सन उ कर्स वाली सर एसच एसहे अन्वर हेज आलो सीज अरउंड वन ऐक् सैवन थउज नई हड्रेड रूपी सो अ सीक्वे जो बेज्ड आवल इन इनफर्मेस मन अब గుర్లమెట్ట విలేజ్ బండవరం పంచాయతీలో అది సర్వేలెన్స్ పెట్టింది అరౌండ్ నైన్ టైంకి టూ వీలర్లో రెండు పర్సన్ డ్రైవ్ చేసి వస్తున్నారు పాయింట్స్ యాజ్ ఎ పైలట్స్ పైలట్ పైలట్ అంటే వాళ్ళు ఫస్ట్ రెకింగ్ చేస్తారు అదే పోలీస్ వాళ్ళు అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తారా లేదా పోలీస్ పర్జెన్స్ ఉందా లేదా అక్కడ సో అర్లీగా వీ హ్యావ్ ఇన్ఫర్మేషన్కి వాళ్ళు గాంజాయ్ రూట్స్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు రెగ్యులర్ గట్టిగా కార్ వాళ్ళు డ్రైవ్ చేసిన తప్ప అదే రూట్స్లో కొంత సమయం తర్వాత వస్తున్నారు సో ఎస్హెచ్ఓ చింత ఎస్హెచ్ఓ అన్నవరం హ్యాజ్ స్టాప్ ద వెహికల్ అండ్ ఆస్క్ ఫర్ అ సెర్చ్ ఆఫ్ దట్ వెహికల్ సో డ్యూరింగ్ ద సెర్చ్ ప్రాసెస్లో సో వాళ్ళు చాలా మైండ్ అప్లై చేశారు దే హ్యావ్ కస్టమైజ్డ్ ద వెహికల్ వెహికల్లో ఐరన్ సీట్ లోపల గాంజాయి పెట్టారు టోటల్ సెవెన్ అక్యూజ్ ఆల్రెడీ అరెస్ట్ అయింది సో ఇది నైన్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ కేజీ గాంజా ఇప్పుడు యాజ్ పర్ కరెంట్ రేట్ అరౌండ్ టెన్ ల్యాక్స్ అరౌండ్ అరౌండ్ టెన్ ల్యాక్స్ అబౌట్ టెన్ ల్యాక్స్ వాల్యుయేషన్ అవుతుంది గంజాయి సీజ్డ్ గాంజాయి

सो इन आचीव दट ऑब्जक्टिव आफ् गांंजा फ्री ऑफ एसआर एंडेसिबल इन चिंतापाल एरिया दिस द मेजर अचीवमेंट दटच अवरम एंड अलाम लाइ सी ए चिंतपली सो इध के इंफर्मेसन थैंक यू थैंक यू टू आल हाँ